Hi, good morning, welcome back to the day 11 of route map updating. ఈరోజు క్లైమేట్ కొంచెం చల్లగా ఉంది, ప్లస్ మబ్బులు వేసినట్టుంది. యాక్చువల్గా ఇలాంటి సిచ్యువేషన్ అంటే అరే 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 మబ్బు ఇలా ఉంటే వర్క్ జరగదనమాట. మరి ఇలానే ఉంటుందా, అక్కడ పోయాక మళ్ళీ మామూలు అయిపోతుందా తెలియదు. ముందైతే అల్విన్ పోదాం. అల్విన్ పోయేసి బాయ్కి ఫోన్ చేస్తే బయటకు వస్తాడు, వచ్చిన తర్వాత చెప్తాడు ఇది సిచ్యువేషన్ ఏంటంటే. వాన అయితే పడేలాగే ఉంది సూచనలు, పోయి అడగాల ఆరిఫ్ని. హోటల్ దగ్గరకు వచ్చేసినాను. బుజ్జి బుజ్జిగా ఎంత ముద్దుకున్నారా మన కారులో. కారులోకి వచ్చాను, లాగిన్ చేసుకున్నాను అండ్ మంచిగా ఏసీ వేసుకుని కూర్చో ఉన్నాను. లెట్స్ ఈరోజు కొంచెం కొంచెం నీట్గా క్లీన్ చేయాలి మిర్రర్స్, నేను అంత దుమ్ము పట్టిపోయింది బాగా. ఈరోజు కారులో మొత్తానికి ఏదో మారింది, నాకు అర్థమవుతుంది. సో ఏమైందో అర్థం కావట్లా. ఈ కారు ప్రతిరోజు సెల్లార్ నుంచి బయటకు వచ్చేటప్పుడు చాలా ఈజీగా పైకి వచ్చేసేది. ఈరోజు మరి ఏమైందో కానీ బండి చాలా ఇబ్బంది పడ్డది. సర్వీసింగ్కి వచ్చేసింది మెయిన్, అది చేపిలేదు వాళ్ళు.
అంటే
టిఫిన్కి అయితే వెళ్తున్నా. వడ తీసుకున్నా ఈరోజు, కొత్తగా ట్రై చేద్దామని. వడ అయితే కొంచెం వేడిగా ఉంది, చూద్దాం. మన దోశ కూడా వచ్చేసింది. తినేసా, కార్ దగ్గరికి అయితే వెళ్తున్నా అనమాట. వచ్చేసిన కార్ దగ్గరికి. ఈరోజు కారు కొంచెం అటు ఇటుగానే ఉంది, ఏదో మొత్తానికి సంథింగ్ తేడా is going on inside the car. ఎందుకంటే ఈ బండికి ఇంకా షెడ్యూల్ చేయలేదు. ఈ మధ్యలో దారిలో ఎక్కడైనా హ్యాండ్ ఇచ్చిందంటే మనం ఏం చేయలేము అనమాట. సో చూద్దాం, ఈరోజు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. అదనమాట. మన అన్సారి వస్తే పోదాం డ్యూటీకి, అంతలోకి కొంచెం రెస్ట్ తీసుకుందాం, పాపం కదా నేను. సో ఈరోజు మనకి వర్క్ సర్వీస్ సెంటర్ పోవాలంట. మ్యాపింగ్ అయితే లేదనుకున్నట్టు ఈరోజు. అది మూమెంట్. మాదాపూర్ పోవాలి, మాదాపూర్ మహేంద్ర షోరూమ్.
क्या हो गया मधु?
हाँ? अरे कुछ नहीं हुआ भाई।
సర్వీస్ పెట్టేసిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం, వెయిట్ చేద్దాం. మనకి ఫస్ట్ టైమే కదా. పొద్దు పొద్దున్నే బాబాయ్లు ఉదయాన్నే 8:30 9:30 అవ్వ వస్తుంది అనుకుంటా పెట్టినారు. మన హోటల్లో కింద ఇదిగో SVM grand ఉందా, దాని కింద పెట్టినారు. ఎంత లాగుతారో మరి ఈ రోజుకి. ఏంటంటే ఇప్పుడు మన అది ఉంది కదా కొండాపూరు గచ్చిబౌలి, దాని మీద అయితే వెళ్తున్నాం అనమాట మాదాపూర్కి. ఇదిగో మన కార్లు వెనకాల ఉన్నాయి. కొండాపూర్ నుంచి లెఫ్ట్ తీసుకున్నా. సో 10 minutes to go. కానీ ట్రాఫిక్ అంటే ఆఫీస్ టైం కదా, సో అందుకనేసి కొంచెం ఎక్కువగానే ట్రాఫిక్. హైటెక్ సిటీ దగ్గరకు వచ్చాం. శిల్పారామం దగ్గర నుంచి మనం లెఫ్ట్లో కట్ అయ్యాం. ఇక్కడ నుంచి ఒక కితనా దూరం భాయ్?
बस 200 మీటర్స్.
అదే వచ్చేసాం. ఇంకన్నా అంట 200 మీటర్స్ అంట. మనం అనుకున్నట్టు వాన అయితే పడింది. ఇదో చూస్తున్నారు కదా, అదంతా వాన పడ్డది. జస్ట్ మళ్ళీ ఇప్పుడు ఎండ వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మన వాళ్ళు బండి సర్వీసింగ్ పెట్టేదానికి వచ్చారు. ఇది ఎక్కడంటే ఎగ్జాక్ట్గా హైటెక్ సిటీ దగ్గర అనమాట. హైటెక్ సిటీ నుంచి శిల్పారామం నుంచి లెఫ్ట్ కట్ అయితే అక్కడ ఉంది షోరూము, ఆడైతే పెడుతున్నారు. ఏడేమో కొన్ని వందల కొన్ని కార్లు మహేంద్రాయి. మరి మా ఎప్పుడు చేస్తారో ఏమో. ఓకే ఫైన్, ఎప్పుడైనా చేయండి, తర్వాత సంగతి. సో బండి అయితే సర్వీస్ రూమ్లో పెట్టేసి అట్లా బయటకు దిగుదాం బండి. 1 2, ఆ ముందు 3 4, ఇది ఐదోది. మన షోరూమ్ అయితే అటు సైడ్ ఉంది. అండ్ then ఇక్కడ మొత్తానికి ఏదో కడుతున్నారయ్యా. హైదరాబాద్ ఎంత బాగుంది ఇక్కడ నుంచి. మంద ఇది కనిపిస్తుందా? కోహినూర్. ఒకప్పుడు ఇక్కడ ఎన్ కన్వెన్షన్ ఉండేది, కూలిపోయింది, కూల్ చేశారు హైదరాబాద్. ఇది బహుశా ఈ చెరువుని కబ్జా చేశాడనేమో. ఇదిగో ఆ ముందు ఉంది కదా స్టేజ్ లాగా కనిపిస్తుందా మీకు? లిటరల్లీ అది కూల్ చేస్తున్నారు కదా, అది ఎన్ కన్వెన్షన్ ఉండింది ఒకప్పుడు. నేను ఇప్పుడే గూగుల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాను అవునా కాదా అనేసి. గూగుల్ ఇదే లొకేషన్ చూపెట్టింది. సో ఇదే ఫిక్స్. హైటెక్ సిటీ మహేంద్ర షోరూమ్ ఒక సర్వీసింగ్ సెంటర్ ఇది. కొన్ని వందలు కొన్నారు ఆయన కార్ల. సర్వీసింగ్ సెంటర్ చాలా పెద్దది ఉంది, చాలా కార్లు ఉన్నాయి. తార్ రాక్స్లు ఉన్నాయి, తార్లు ఉన్నాయి, మహేంద్ర XUV 700 ఉన్నాయి, 300 ఉన్నాయి, 400 కూడా ఉన్నాయి. మొత్తం ఘోరంగా ఉన్నాయి. కొత్తగా వచ్చినాయి చూసా ఈ మధ్య ఒక ఈవీ ఎడిషన్స్ ఇవి కూడా ఉన్నాయి. చాలా కార్లు అయితే ఉన్నాయి.
బండి గోడౌన్లో పెట్టేసి నేను బయటకు వచ్చా. ఎవరు ఒక్కరు కనిపించట్లే మన వాళ్ళు. అక్కడ చిన్న అంగడి ఉంటే అక్కడ కూర్చొని ఉన్నా, పిచ్చి పుడుతుంది నాకేమో. సో మధ్యాహ్నం తినేసి చెట్ల కింద కూర్చో ఉన్నా. కార్ ఏమో లోపల సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఫుల్ ఎట్లా ఉందంటే ఇక్కడ బయట ఇప్పుడే వాన కూడా స్టార్ట్ అయింది లైట్గా. సో ఓకే ఫైన్, కార్ త్వరగా వస్తే వెళ్ళిపోవచ్చు, సాయంత్రం ఇంటికి వెళ్దామని అనుకుంటున్నా. Let's see what happens అనేసి. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫోన్లో అసలు ఛార్జింగ్ లేదు, మైక్ ఛార్జింగ్ అయిపోయింది, మొత్తం బ్యాండ్ అయింది నాకు. ఐఫోన్లో ఒకటో రెండో ఉంటుంది ఛార్జింగ్, పేమెంట్ చేసేదానికి డబ్బులన్నీ అందులోనే ఉన్నాయి. సో ఏం జరుగుతుందో మరి లాస్ట్.
ఛార్జింగ్ లేదురా దేవుడా అనుకుంటా ఉంటే ఇంతలోకే వెయిటింగ్ హాల్లోకి అయితే వచ్చాను షోరూమ్ లోపల. ఇంకా అక్కడ మంచిగా ఛార్జర్ అయితే ఉంది, ఛార్జింగ్ పెట్టేసుకున్నారు రెండు ఫోన్లకి.
పొద్దున ఎప్పుడు వచ్చాము, ఇంకా అవ్వలేదు, ఇంకా అవుతానే ఉన్నాయి. టైం 6 అయిపోయింది టైం. రోజు 3:30 4 గంటలకల్లా డ్యూటీ దిగేసేవాడిని. ఇంకా మహేంద్ర షెడ్లోనే ఉన్నా. ఇంకా ఎన్ని గంటలకు అవుతుందో మరి. టైం 8 అవుతుంది, ఇంకా మనం సర్వీస్ సెంటర్లోనే ఉన్నాము, ఇంకా పంపలేదు. ఏ టైం అవుతుంది మరి పోయేసరికి, పిచ్చ ఇదిగా ఉంది నాకైతే. 8:30 9 అవ్వ వస్తుంది. ఇప్పుడైతే మనం ఆఫీస్కు ఏనేది షోరూమ్ నుంచి బయటకు వచ్చాం. జేఎన్టీయూ మీదుగా మియాపూర్ పోయి అటు నుంచి రూమ్కి వెళ్ళాలి. ఏ టైం అవుతుందో, ఎంత చీకటి పడిపోయిందో ఈరోజు. సో చూద్దాం, 9:30 అయ్యేటట్టు ఉంది. ట్రాఫిక్ అయితే చాలానే ఉంది, ప్రస్తుతానికి ఖాళీగా ఉంది. ఓకే ఫైన్, ఈ వీడియో తర్వాత ఎండ్ చేస్తున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Okay, love you guys, bye.